Welcome to just ఆమెంట్ జీసస్. కీర్తన నూట పంతొమ్మిది ఎనభై రెండు. నన్ను ఎప్పుడూ ఆదరించుదువు అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవంటూ కీర్తనకారుడు తన ఆవేదనను దేవునితో తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి ఉన్నటువంటి గుణగణాల్లో ఆయన ఆదరణకర్త. ఎవరి జీవితంలో అయితే అనేక సార్లు కృంగిపోయి కృషించి శ్రమలలో నిట్టూర్పులు విడుస్తూ మూలుగులు విడుస్తారో వారి జీవితంలో దేవుడు ఆదరించేవాడిగా ఉన్నాడు. ఎందుకంటే మనుషులు అనేక సార్లు కష్టాలు వచ్చినప్పుడు ఆదరిస్తుంటారు, బలపరుస్తుంటారు. కానీ వాటన్నిటికంటే కూడా కీర్తనకారుడు దేవుడే నన్ను ఆదరించాలని చెప్పి దేవుడిచ్చిన మాట మీద ఆయన కనిపెట్టి ఎదురు చూస్తూ ఉన్నాడు. సో కీర్తనకారుడే కాదు, మన జీవితంలో కూడా మనుషుల యొక్క ఆదరణ కంటే దేవుని యొక్క ఆదరణ ప్రశస్తమైనది. ఎందుకంటే అనేక సార్లు మన శరీరాన్ని తగినటువంటి గాయాన్ని డాక్టర్లు వైద్యం చేయగలరు, కానీ మనసుకు తగిన గాయాన్ని దేవుడు మాత్రమే ఆదరించేవాడు. ఆమేన్.